ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా రవాణా శాఖ అమలు చేస్తున్న విప్లవాత్మక సంస్కరణలపై ప్రజల్లో విస్తృత ప్రచారం కల్పించాలి. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది సమీపిస్తుండటంతో ఆదాయాన్ని పెంచుకోవడానికి నిర్దేశించిన లక్ష్యాన్ని ఎంతవరకు చేరుకున్నామని స్పెషల్ సెక్రటరీ వికాస్ రాజ్తో కలిసి రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఖైరతాబాద్ రవాణా శాఖ కార్యాలయంలో జరిగిన సమీక్షా సమావేశంలో రవాణా శాఖ అధికారులు పాల్గొన్నారు. పలువురు అధికారుల పనితీరు మెరుగుపరుచుకోవాలని సూచించారు. క్షేత్రస్థాయిలో ప్రజలను ఇబ్బందులు పెట్టకుండా ఆదాయ అన్వేషణ చేయాలని సూచించారు. వచ్చే కొద్ది రోజుల్లో రెవెన్యూ పెంచుకున్న నివేదిక కనిపించాలని ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 62 రవాణా శాఖ కార్యాలయాల్లో ఉద్యోగుల పనితీరు, కార్యాలయాలకు అవసరమైన కొత్త భవనాలు, మౌలిక సదుపాయాలు, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్, సాంకేతిక పరిజ్ఞానం, సీసీ కెమెరాల వినియోగం తదితర అవసరాలపై 15 రోజుల్లో నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. రోడ్డు సేఫ్టీపై స్కూళ్ళు, కాలేజీల్లో రోడ్డు భద్రతపై విద్యార్థులకు అవగాహన కల్పించాలని సూచించారు. ప్రతి స్కూల్లో ట్రాఫిక్ అవేర్నెస్ పార్క్ ఏర్పాటు చేయాలని, కొత్తగా నిర్మించనున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లో కూడా ఇది తప్పనిసరి ఉండేలా విద్యాశాఖతో మాట్లాడాలని రవాణా శాఖ అధికారులను ఆదేశించారు. ఇందుకోసం యూనిసెఫ్ సహకారం తీసుకోవాలని, ఇటీవల ఒక స్వచ్ఛంద సంస్థ లైసెన్స్ పొందే ముందు డ్రైవర్లకు అవగాహన కల్పిస్తామన్న వారికి సౌకర్యాలు కల్పించాలని సూచించారు.